Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి లెఫ్ట్ ఓవర్ ఉప్మాతో క్రిస్పీ గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసరికి నేను ఫ్రెష్గా చేసిన ఉప్మాతోనే చూపిస్తున్నా. మీకు లెఫ్ట్ ఓవర్ ఉప్మాతో చేసుకున్న సేమ్ ప్రాసెస్, సేమ్ రెసిపీ ఎలా చేస్తానో అలాగే చేయండి. ముందుగా కొంచెం ఉప్మాలో కరివేపాకు అంటే కరివేపాకు వేసుకొని నేనైతే కొత్తిమీర అండ్ ఉల్లిపాయలు వేసాను.
దానికి అంటే గారెలు చేసుకోవడానికి ఉన్న అల్లం పేస్ట్ కూడా వేసాను. అంటే రెగ్యు మనం అల్లం తురుముకొని అయినా వేసుకోవచ్చు, బట్ ముక్కలు అయితే మా పాపకు తగులుతాయని కొంచెం జస్ట్ అల్లం పేస్ట్, దాంట్లో ఏం లేదు, కొంచెం పించు సాల్ట్ వేసి పేస్ట్ చేశాను పేస్ట్ చేశాను. మనకి దగ్గర పడితే ఇలా గట్టిగా అవుతుంది. ఇంక దీన్ని ఒక ఒక బౌల్లో తీసేసుకొని మనం దీన్ని ఉప్మాలాగా కూడా తినేయచ్చు. బట్ నేను ఇక్కడ గారెలు చేస్తున్నాను కాబట్టి కొంచెం పిండి అనేది కలుపుకుంటున్నాను. చూడండి, వేరే చేతికి ఆయిల్ పూసేసుకొని అరిచేతులకి అలా ఆయిల్ పూసేసుకొని దీన్ని మనం రె అరిచేతులకి అలా ఆయిల్ పూసేసుకొని దీన్ని మనం రెగ్యులర్ గారెలు ఎలా చేసుకుంటాం అలాగే, అంటే మరీ పలసగా అయితే చేసుకోవద్దు, రెగ్యులర్ గారెలాగే చేసుకోండి. అంటే మరీ ప కొంచెం పలసగా అయిందనుకో ఆయిల్ ఎక్కువ లాగుతుంది. ఇలా అన్నీ మనం చేసి బాగా ఇంకొకటి బాగా నూనె అనేది చాలా బాగా కాగేటప్పుడు మాత్రమే వేయండి. లైట్గా కాగేటప్పుడు వేసేస్తే నూనె మొత్తం గారెలు పీల్చుకుంటాయి. అండ్ ఇన్ కేస్ మీకు గారెలు షేప్ కూడా రావు అండ్ సరిగా రావు. ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేయొచ్చు. బాగా ఆయిల్ కాగింది కొంచెం చెక్ చేసుకోండి, ఇన్ వేయంగానే బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లో వచ్చేసరికి ఈ కాగిన గారెలు అంటే మనం చేసుకున్నవి ఉన్నాయి కదా గారెలు, అవన్నీ ఒక్కొక్కటి వరుసగా వేసాయి కదా గారెలు, అవన్నీ ఒక్కొక్కటి వరుసగా వేసేసుకుంటున్నాను. ఇవి ఇన్స్టంట్ అంటే మనం ఎప్పుడైనా టిఫిన్స్ అలాగా మన రవ్వ అలాంటివి అంటే మినపప్పు బియ్యం అలాంటివి ముందు రోజు ఏం మనం తయారు చేయకపోతే ఇన్స్టెంట్గా రవ్వ ఇలాగా రవ్వ గారెలైనా చేసుకోవచ్చు. అలా కూడా ఉపయోగపడతాయి, ఇన్స్టెంట్ రవ్వ గారెలాగైనా చేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మటుకు మినిమం అంటే ఒక వైపు అంటే కింద వైపు పూర్తి కలర్ వచ్చేదాకా అసలు కదపకండి. కదిపితే షేప్ అవుట్ అవుతుంది అండ్ కరుసుకోబోతే రావు. అందుకని బాగా కాలిన తర్వాత ఒక సైడ్ ఫుల్గా కాలిని అనుకుంటేనే రివర్స్ తిప్పండి.
కలర్ అయితే ఈ ఆల్రెడీ ఉప్మా మనం ఉడికిందే కాబట్టి కొంచెం గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోండి. పైన వేడి వేడి మీద తింటే బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే, కొంచెం వేడి తగ్గితే పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటాయి. అండ్ చట్నీతో తినొచ్చు, మన రెగ్యులర్ టమాటా చట్నీ అలా వేటితో అయినా తినొచ్చు. ఈ డిష్ మటుకు మీరు అంటే ఇలా రవ్వ మనం నానేయటం వల్లే కాకుండా మీరు విడిగా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా.
ఇవి పైన వచ్చేసరికి క్రిస్పీగా ఉంటాయి అండ్ లోపల వచ్చేసరికి సాఫ్ట్గా ఉంటాయి. వేడి మీద తింటే అయితే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. వేడి తగ్గిపోయిన తింటే కొంచెం మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. బట్ చా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. దీంట్లో మనం ఎలాంటి సోడాలు ఏం అవ్వకుండా ఇన్స్టెంట్గా రవ్వతో అంటే లెఫ్ట్ ఓవర్ ఉప్మాతో ఈజీగా చేసుకోవచ్చు. అండ్ కొంచెం లై నూనె అనేది కొంచెం లాగిద్ది, అంటే హానెస్టీగా చెప్పాలి కాబట్టి కొంచెం నూనె అనేది లాగిద్ది. చట్నీ అని ఈవినింగ్ స్నాక్స్కి అయితే the best snack అనే చెప్తాను. ఇంట్లో ఉప్మా మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్స్లో కూడా పెట్టండి. Thank you so much friends.